హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఈరోజు chicken ghee roast ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ వేలో చూపిస్తా రండి. చికెన్ని రకరకాలుగా వండుకొని బోర్ కొట్టి ఉంటే కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. స్పైసీగా గీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇది మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా సెట్ అయిపోతుంది. రైస్లోకైతే సాంబార్, రసం, పచ్చి పులుసు కాంబినేషన్తో తిన్నారు అంటే ఎమ్మిగా ఉంటుంది. రండి మరి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను 300 గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. మీరు ఏ చికెన్ అయినా తీసుకోవచ్చు. దీనిని ఉప్పు వేసిన వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని 3-4 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నట్లయితే పీసెస్ అన్నీ చాలా జ్యూసీగా వస్తాయి. మళ్ళీ మనం మ్యారినేట్ చేయాల్సిన పనేమీ ఉండదు, డైరెక్ట్గా కర్రీ వండేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ని ఇప్పుడే వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అలాగే ముప్పావు కప్పు కానీ 1 కప్పు కానీ పెరుగు వేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ నిమ్మరసం కూడా పిండుకొని దీనిని అంతటిని నీట్గా కలుపుకోండి. ఈ విధంగా నీట్గా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇక మ్యారినేట్ చేయాల్సిన పనేమీ లేదు, మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాక కర్రీ వండేసుకోవచ్చు. మసాలా ప్రిపరేషన్ కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి వీడియోలో చూపిస్తున్న స్పైసెస్ అన్నీ వేసుకోండి. ధనియాలు మాత్రం 2 టీ స్పూన్స్ వేసుకోండి. మిగిలినవన్నీ కొంచెం కొంచెంగా తీసుకొని ఇవన్నీ కడాయిలో వేసుకొని దోరగా ఫ్రై చేయండి. ఈ విధంగా కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకోండి. మనం ఈ కర్రీలో కారం వాడట్లేదండి, పూర్తిగా ఎండుమిర్చినే వాడుతున్నాము. నేను కొన్ని ఎండుమిర్చి కారమవి, కొన్ని కాశ్మీరీ చిల్లీస్ తీసుకున్నాను. ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోనే పొట్టు ఒలుచుకున్నటువంటి వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకొని దీనిని అంతటిని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పేస్ట్లా పట్టి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు వేసుకొని చిటపటమన్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని ఇందులో యాడ్ చేసుకోండి. చికెన్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే మగ్గిస్తూ ఉండండి. చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి ఈ విధంగా వాటర్ అన్నీ ఎగిరిపోయి కర్రీ మొత్తం దగ్గర పడే వరకు మగ్గించండి. ఆల్మోస్ట్ వాటర్ మొత్తం ఇనికిపోయాయి అన్న టైంలో మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఇందులోకి వేసుకోండి. దీనిని అంతటినీ ఒకసారి చక్కగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే మూత పెట్టకుండా మగ్గిస్తూ ఉండండి. మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే కర్రీ గ్రేవీ కర్రీలా వస్తుందండి. ఇది మనకు ఫ్రై కర్రీ కాబట్టి మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం వేసిన మసాలా మొత్తం చికెన్కి పట్టుకొని చక్కగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండండి. అడగంటకుండా చూసుకుంటూ నిమిషానికి ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉండండి.
ఈ విధంగా మనం వేసిన మసాలా మొత్తం చక్కగా ఫ్రై అయిపోయి చికెన్ పీసెస్ కూడా ఉడికినట్లయితే మన ఫ్రై కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. మరి కాస్త నెయ్యి ఫ్లేవర్ కోసం ఈ టైంలో కాస్త నెయ్యి యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత చివరగా కాస్త కొత్తిమీర వేసుకోండి. అరచెక్క నిమ్మరసం కూడా పిండుకొని మరొక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే అండి, చికెన్ ghee roast రెడీ అయిపోయినట్టే. గీ ఫ్లేవర్తో, మసాలా ఫ్లేవర్తో యమ్మీగా స్పైసీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.